పాస్టర్లతో ఇదే నా సావు, ఏది పాస్టర్లతో ఇదేనంట సావు అన్నాడు. సరే సావు గోవు నాకు జాగ్రత్త పోవాలి. హార్న్ కొడుతున్నాడు, ఏమి కొట్టేది ఎందుకు పోరాదా అన్నాడు. ఆ వచ్చి వచ్చినాకుండు అన్నాడు. ఆ ముడేసుకొని నోట్లో బెస్ చేసుకొని మేము ఇటు పోతా ఉంటే ఆయన ముసిముసి నవ్వులు నవ్వుతాను. పాపం బండి పోతా పోతానే ఉంది. పోయి హార్న్ కొట్టిండు. ఈ మధ్య బళ్ళకు వచ్చే సైలెన్సర్లు మారుస్తున్నారు తెలుసా మీకు? బండికి వచ్చే సైలెన్సరే ఒకటి, వీడు ఎగస్ట్రా సైలెన్సర్ పెడుతుంది తీసిండు. ఆడిపోయి హార్న్ కొట్టంలో ఆ సైలెన్సర్ ఎట్ట వచ్చిందో తప్ప అని వచ్చింది. ఆ బరగోళ్ళకు భయం వేసింది, కొత్త బర్రె ఏదో మా మీదకి వచ్చిందని. ఆ రోడ్డు అప్పుడు పోయే బరగోళ్ళు ఎగిరి బండి మీద పడ్డాయి. తీసుకొచ్చి ఇదే మహాత్మా హాస్పిటల్ కాలు పైకి పెట్టి పెట్టాడు. అందరిని చూసి ఏం చేస్తామో సాతాను శోధించి సాతాను కూడా వదిలిపెట్టడు అమ్మ, ప్రార్థన చేయండి అమ్మ భక్తి మాటలు చెప్పిండు. నేను పోయే వరకే ముసుగేసుకొని అంటాడు, నేను ఎవరిని చూడలేకపోతున్నా. ఎందుకని నేను మంచి మాట చెప్పే కదా. ఇప్పటికి మళ్ళీ సైలెన్సర్ మార్చావా అని అడుగుతా, లేదా ఒరిజినల్ సైలెన్సర్ అంటే ఒరిజినల్ బతికే మళ్ళీ అన్ని జనుల యొక్క ఆచారాన్ని తీసుకొచ్చి నేను ఇంట్లో పెట్టుకోలే. ఇప్పుడు వరకు క్షేమంగా ఉన్నాను, స్తోత్రం చెప్పండి. ఆ దేవుని ప్రియులారా, అప్పుడప్పుడు పౌర్ణమి వచ్చిందంటే ఏం చేస్తారు మనోళ్ళు? దేవుల్లోనే ఉంటారు. రేయ్ కలుపు, ఏ దేవుడు కళ్ళిచ్చి కళ్ళెందుకు పోగొట్టుకుంటారు? పది రూపాయలు చూడటం కన్నా కావాలా? మళ్ళీ కొడుకు పిల్లల్ని చూడరు, కొడుకు పిల్లల్ని ఎవరు చూడరు, కొడుకు పిల్లలు కనబడరు. మన ఇంటిని వర్ధిల్ల చేయడానికి వచ్చిన కోడలు కనపడదు. కోడలు లేకపోతే నీ వంశావళి ఏడుందమ్మా? ఏడుంది అసలు? కోడలు మగపిల్లలు మావోడు మావోడు మావు లేకపోతే మావోడు ఏంది, మావోడుగా పచ్చడి అయిందట. వాళ్ళు ఎవరో చెప్పినట్టు పచ్చడి మొగ్గ మొగ్గు రుచి అంట కానీ కేజీ టమాటాలు మట్టుకు సౌకంట. అంతమంది మొగ్గ అయిపోతే కూర రుచే ఉండదంట. చూడండి, కోడల మొహం చూడటానికి ఇష్టపడరు, కొడుకు పిల్లల మొహం చూడటానికి ఇష్టపడరు. కానీ కూతురు మాత్రం వచ్చినప్పుడల్లా తీసపోతూనే ఉంటారు. నాకు అది ఇచ్చినవా, అక్కకి అది ఇత్తువే, చక్కకి ఇది ఇత్తువే, వాళ్ళకి అది ఇత్తువే, నాకు ఇది, నాకు అది, అన్ని తీసుకొని బాబు. ఏ వత్తా వత్తా అరవై రూపాయలు పెట్టారు డజన్ అరటికాయలు మాత్రం తెస్తారు. అంతకు తప్ప రెండు వందకు వచ్చి ఐదు యాపిల్ తప్ప మూడు యాపిల్ కూడా తేదు. ఎందుకంటే మా ఇంట్లో ఐదుగురు ఉన్నారు, వందకు ఐదు ఇస్తేనే తీసుకుంటారు. మూడమ్మ మంచి, మాకొద్దు ఐదే కావాలా. మొత్తం ఒక డజన్ అరటికాయలను ఆ నీరు గారే ఉంది యాపిల్ కాయలు ఒక ఐదు తీసుకొచ్చి హైదరాబాద్ అనేసి.
పొలం బాగా పండిందంటగా ముప్పై ఐదు బత్తాలు అన్నాను, ఒక రెండు బత్తాలు వేయండి అన్న, కష్టం ఉంది కదా. పోతా పోతా నాలుగు చీరలు తీసుకెళ్ళింది, పోతా పోతా చెప్పులు తీసుకెళ్ళింది. ఆయన తెలియకుండా నాలుగు వందలు ఇచ్చితే ఆయన రెండు వందలు ఇస్తాడు. ఒక్క డజన్ అట్టికాయలకి ఎంత నష్టం వచ్చింది. కానీ కొడుకులు ఎవరు పట్టించుకోరు, కూతురు పిల్లలు మాత్రం మనవరాలు మొహం చూస్తారు. అప్పుడు ఇంట్లో కొడుకు ఎట్లా ఉంటుందండి? అంటే ఎందుకు చెబుతున్నా, ఇవన్నీ అన్యజనుల యొక్క
ఆచారం.
అది ఆ ఆచారం అనే దుష్టత్వం పైకి కనపడదు. పైకి మన బైబిల్ పట్టుకొని వస్తుంటే భక్తులు వస్తున్నారు రోడ్డు మీద అనుకుంటారు, కానీ ఇక్కడ కనపడాలి. ఇది ఇక్కడ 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 స్పష్టత ఉండాలి. దేవుడు మన అంతరంగాన్ని చూస్తాడు. మనం టెంట్ సామాన్లా కాదు, ఇంటి సామానుల వలె బ్రతుకుదాం గాక.
ఆమేన్.
టెంట్ సామాన్లు చూడండి, ఎక్కడ కడుగుతారు?
రోడ్డు మీద.
లోపలే కడుగుతారు, బయట కడగరు. ఇంత ఎత్తున చెక్కలు చెక్కలు పేరుకుంది, మళ్ళీ దాంతోనే పొలాలు తింటారు. అదే ఇంటి ప్లేట్ ఒక పక్క కడిగి ఒక పక్క కడకపోతే ఎక్కడ తిరిగి బెంగళాలు తిరిగి. కనుక మనం లోపల బయట ఒకే ఆత్మీయత కలిగి ఉండుముగాక.
ఆమేన్.
ఆమేన్ చెప్పండి గట్టిగా, హల్లెలూయా. కనుక గారడి సీమోను ఆత్మీయుడే, కానీ లోపల ఉన్న దుష్టత్వం దేవుడు అంటాడో దాన్ని మాని పూర్తిగా నువ్వు నా వైపు తిరగలిగితే అప్పుడు నేను నిన్ను ఆశీర్వదించుటకే పంపబడ్డాను. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా.
రెండో మాట కూడా చూద్దాం. గలతీ పత్రిక నాలుగో అధ్యాయం నాలుగు ఐదు వచనాలు చూద్దాం. గలతీ పత్రిక నాలుగో అధ్యాయం నాలుగు ఐదు వచనాలు.
అయితే కాలం పరిపూర్ణమైనప్పుడు దేవుడు
అయితే దేవుడు తన కుమారుని పంపెను.
పంపెను.
ఒకటి ఎందుకు పంపించాడు?
కాలం
దుష్టత్వము నుంచి మళ్ళిన వానిని ఆశీర్వదించుటకు. రెండో మాట, దేవుడు తన కుమారుని పంపెను.
పంపెను.
ఎందుకు? అక్కడి నుంచి కాదు, కింద నుంచి రా, అక్కడి నుంచి.
ఆయన ఆయన స్త్రీ అందు పుట్టి మనము దత్తపుత్రులము
మనము మనము దత్తపుత్రులము కావలెనని ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్న వారిని విమోచించుటకై.
కావాలనని ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్న వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయను.
అది ఎందుకు దేవుడు తన కుమారుని పంపించాడు అంటే, అక్కడ రెండో మాట ఏంటంటే మనలను దత్తపుత్రులుగా చేసుకొనవలెనని.
చేసుకో
దత్తపుత్రులు అన్న దగ్గర ఫుడ్ ఒక నంబర్ వేస్తుంది కదా, నెంబర్ వన్ అని.
స్వీ కృత
అక్కడ కింద ఏమనుంది? స్వీకృత పుత్రులు. అంటే స్వీకృత పుత్రులు అంటే అర్థమైంది సొంత బిడ్డలుగా, సొంతమైన వారిగా చేయాలని.
స్వయంగా
అంటే దేవుడు తన కుమారుడైన యేసు ప్రభుని ఎందుకు పంపించాడంటే, మనము తండ్రి అయిన దేవునికి యేసు ప్రభు అన్నైతే ఆయన తర్వాత సంతానముగా తమ్ముళ్ళుగా, అంటే సొంత బిడ్డలుగా చేయుటకే దేవుడు తన కుమారుని ఈ లోకములోనికి పంపెను.
సొంత ఆయన పంప.
ఆమేన్.
హల్లెలూయా.
ఎందుకు మనం దత్తపుత్రులము కావాలని, దత్తపుత్రులము కావాలని మీకు తెలుసు కదండి. ఇంటిలో వంద మంది ఉన్నా, వంద మంది మన నానా అని పిలిచిన ఆస్తి మొత్తం ఎవరికి ఇస్తాం మనం? అందరికి ఇస్తామా? ఇప్పుడు మా పిల్లలు ఉన్నారు, వాళ్ళ పెదనాన్న వాళ్ళని మామూలుగా నాన్న అని పిలుస్తారు. వాళ్ళే డాడీ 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 అంటారు, నన్నే నాన్న అని పిలుస్తారు. ఒకరోజు నేను అడిగా, మా కొడుకులు మిమ్మల్ని కూడా నానా నానా అంటున్నారుగా, ఏమన్నా ఆస్తులు ఇస్తారా అని. ఓన్లీ పిలిపించుకోవట్లేదు, ఆస్తులు ఎవడు ఇస్తాడు? అట్ట పిలిచినోడికి అందరికి ఇస్తాం ఆస్తులు. ఏమండి, ఒక ఇంట్లో మన బాబాయిల పిల్లలు, బంధువుల పిల్లలు వచ్చి నానా నానా అని పిలవచ్చు, ఆప్యాయంగా ప్రేమగా, తప్పేం కాదు. కొంతవరకు మనం ఏదైనా చేయగలుగుతాం. కడుపును పుట్టిన వారితో, రక్తం పంచుకు పుట్టిన వారితో సమానంగా వాళ్ళకు కూడా ఇల్లు ఇస్తామా?
లే.
నేను కూడా పెద్దవాళ్ళు అమ్మా అని పిలుస్తా. కొంచెం ఒక అరెకరం పొలం ఇస్తారమ్మా ఎవరన్నా? అట్ట అడిగారు ఎవరు నువ్వు అన్నారు. అంటే పిలవటం వేరు, ఆస్తులు ఎవరికి ఇస్తారు?
సొంత
పిలిచినా పిలవకపోయినా రక్తం పంచుకు పుట్టిన వారికి మాత్రం ఖచ్చితంగా ఇస్తారు. ఎందుకంటే బైబిల్లో రోమాపత్రిక తొమ్మిదో అధ్యాయం నాలుగో వచనంలో పౌలు గారు అంటారు, చదవండి. తొమ్మిది నాలుగు చదవాలి. ఇంటికాడ ఎప్పుడు చదవు, ఎక్కడైనా చదవచ్చు కాదు.
మీరు వీరు
పెళ్ళప్పుడు మా అమ్మాయి భలే చదివిద్దండి, సండే స్కూల్ బాగా నడిపిద్దండి, పాస్టర్ గారికి వాక్యం అందించిద్దండి అంటారు.
వీరు ఇశ్రాయేలీలు.
ఆ తర్వాత పాస్టర్ గారికి అందుబాటులోనే ఉండదు. అందుకనే పెళ్ళంటే ఎన్ని అబద్ధాలు ఆడి చేయాలమ్మా? ఒకప్పుడు వంద అబద్ధాలు ఆడి, ఇప్పుడు వెయ్యి అబద్ధాలు ఆడాలి వస్తుంది. దాంట్లో పాస్టర్ గారిని కూడా పెడుతున్నాడు. పాస్టర్ గారు పెళ్లి చూపులు పోతే అంటారు, విజయ్ వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు, మనం మేలకుండా ఉంటాం, ఎందుకంటే ఇది స్టోకపరం బ్యాచ్ అని.
అన్నా.
ఏది పాస్టర్ గారు అబ్బాయి గురించి మీరు చెప్పరంటే ఏం చెప్పాలి ఇప్పుడు? మా అబ్బాయి అమ్మ నోట్లో ఏలు పెట్టినా కొరకడు అని చెబుతాం. ఆ తర్వాత వాళ్ళకు ఏమేమి కొరుకు, ఎలక ఎలక ఏం కొరికిద్ది? టీవీ వైర్లు డిష్ వైర్లు కొరికినట్టు ఇటు పెళ్ళైన కానీ అమ్మాయి వాళ్ళ బంగారు వైర్లు, చేతుకున్న గాజులు ఇవన్నీ కొరుక్కొని పోతుంటారు. ఏం చెప్పేవారు రెండు వచ్చింది.
మొన్న ఆయన చేసింది, అయ్యా స్నానం చేద్దామని తాడు తీసి ఆడు పెట్టానయ్యా, వచ్చేలోపు కనబడలేదన్న. తాడైతే శాంతాడు ఆడికి పోతే లెక్క. ఆ తాడు కాదు పాస్టర్ గారు, మెడతాడు అన్నది. మెడతాడు ఆడింది పెట్టిన ఒక్క మెల్ల వేసుకుని లెక్క గట్టి బిగించుకోమని. పాస్టర్ గారు అది నాన్నతాడు పాస్టర్ గారు అన్న. నాన్నదైతే నాన్నకి పోయిన అన్న. అయ్యో పాస్టర్ గారు ఆ తాడు కాదు, మా ఆయన కట్టిన తాడు మంగళసూత్రం తాడు అన్నది. అది ఎందుకు తీసినావమ్మా అన్న. ఏమో పాస్టర్ గారు కనబడలేదు అన్నది. అటైతే మీ అల్లుడు ఇంట్లోంచి గంట నుంచి లేడు కదా అన్న. లేడు పాస్టర్ గారు, దొంగ మొహవాడు, ముచ్చు మొహవాడు, వాడే తప్పిపోయినాడు పో అన్న. వాడు తీసుకెళ్లి లలితా జ్యువెలర్లో పెట్టి డబ్బులన్నీ తీసుకెళ్లి ప్యాకెట్ పెట్టేది గంటలో.
బా
వాడే ఎరిక. ఈ ఎరిక గురించి చెప్పమంటే మేమేం చెప్పాలా? నువ్వంటే ప్రార్థనకు వస్తున్నా కాబట్టి కొంచెం మంచి మాటలు చెప్పు. నీ కొడుకు గురించి చెప్పమంటే మమ్మల్ని ఏం చేస్తావు? మమ్మల్ని కూడా అబద్ధికులు చేయకపోతే ఏమండి? చదవండి, తొమ్మిది నాలుగు చదవండి గట్టిగా.
వీరు ఇశ్రాయేలీయులు
ఏమమ్మా?
వీరు ఇశ్రాయేలీయులు.
మీ తమ్ముడు కూడా ఇశ్రాయేలీయుడే. రాలేదు, ఎందుకు వచ్చిండు ఆయన?
ఆటరాల ఆ గుంటూరు గుంటూరు రా.
ఆరా ఇశ్రాయేలీ కదా.
వీరు ఇశ్రాయేలీలు
మా నాన్న వస్తే కానీ కదలడు ఆయన.
దత్తు దత్తపుత్రత్వము మహిమయు
దత్తపుత్రత్వమును మహిమయు నిబంధనలను ధర్మశాస్త్ర ప్రధానమును అర్చనాచారాదులను వాగ్దానములను వీరివి.
మహిమయు నిబంధనలను ధర్మశాస్త్ర ప్రధానమును అర్చనాచారములను వాగ్దానములను వీరివి.
ఎవరివి ఎన్ని?
ఇశ్రాయేలీలు.
ఇశ్రాయేలీయుల దత్తపుత్రులుగా ఉన్నవారివి.
ఆమేన్.
అంటే ఇశ్రాయేలీలలో ఎవరిని దేవుడు నా స్వాస్థ్యం అన్నాడో లేవీలను, వారే దేవుని దత్తపుత్రులు, వారివే ఇవన్నీ వాగ్దానాలు వారివే, అర్చనాచారములు వారివే, ఆ బలులు వారివే, ఆ ధర్మశాస్త్రం సమస్తము వారిదే. అంటే దేవుడు ఏదైతే నాదన్నాడో అదంతా ఎవరిది?
దత్తపుత్రులు.
దత్తపుత్రులది. అంటే ఆయనను అంగీకరించిన వారిది. స్తోత్రం.
హల్లెలూయా.
అందుకే మన బైబిల్ ఏమనుంది? తనను ఎందరు అంగీకరించిరో, తనను ఎవరు అంగీకరించిరో, ఎందరు అంగీకరించిరో
వారికందరికి వారికందరికీ
వారికి అందరికీ అనగా తన నామమును.
అనగా తన నామమును విశ్వసించిన వారందరికీ
ఒకటి పన్నెండు అండి యోహాను సువార్త.
అందరికి
విశ్వసించిన వారందరికీ ఆయన కుమారులు అనుటకు అధికారం అనుగ్రహించెను.
కుమారులు అనుటకు అధికారము
ఇప్పుడు మనం కుమారులమైతే ఎవరిమి? వారసులము.
వారసులము.
వారసులు ఎలా అయ్యాము? అంగీకరించటము ద్వారా, దత్తపుత్రాత్మ ద్వారా మనం వారసులమయ్యాం. అంటే యేసు ప్రభువును ఎందరు అంగీకరిస్తారో వాళ్ళందరూ ఆయన పిల్లలే. ఆమేన్.
ఆమేన్.
బైబిల్ ఏమంటుంది? మనం ఎవరు పడితే వాళ్ళు అబ్బా తండ్రి అని అనగలరా? ఎవరంటారు తండ్రిని?
పిల్లలు.
అలా మీకు మాట చెబుతాను.
కుమారులు,
అబ్రహాము ధనవంతుడు. అబ్రహాము ఇంటిలో ఎవరెవరున్నారు? ఒకరోజు అబ్రహాము దేవుడితో, దేవుడు అబ్రహాము దగ్గర మాట్లాడుతుంటాడు. అబ్రహాము ఎలా ఉన్నా, ఎలా ఉంటే ఏమైందిలయ్యా, నీకేమైందిలయ్యా, అన్ని ఇచ్చావు కానీ పిల్లలు లేరుగా, ఎన్ని ఇచ్చినా ఏముందిలే, ఎలియాజరేగా నా ఇంటి దాసుడు, వాళ్ళ పిల్లలేగా నా వారసులు, నా యావదాస్తికి వాళ్లే కదా అని అంటాడు.
దాసు, వారసులు,
అంటే అబ్రహాము ఇంటిలో ఎలియాజరు ఉన్నాడు, ఎలియాజరు పిల్లలు ఉన్నారు. ఎలియాజరుతో పాటు ఆ ఇంటిలో అలవరచబడిన వారు ఎంతమంది ఉన్నారు? యుద్ధమున కలవరచబడిన వారు నువ్వు నంబర్ చెబుతున్నావు అనుకున్నానే, మూడు వందల పద్దెనిమిది మంది.
పద్దెనిమిది మంది పనివారు,
ప్రతిరోజు అబ్రహాము ఇంటిలో భోజనము చేసేవాళ్ళు ఎంతమంది అండి?
మూడు వందల పద్దెనిమిది మంది
మనం యాభై మందికి వంట వండాలంటే అసలు ఈరోజు ఎవరైనా ఆడవాళ్ళు వండుతారమ్మా? రోజు భర్త వండటమే కష్టంగా ఉంది. పెళ్ళెప్పుడు చెబుతుంది, మా అమ్మాయికి వంట రాదండి, నేనే చూసుకోవాలి. ఈ మధ్య ఒక పంచాయతీకి వెళ్ళా, భర్త ఇల్లు ఉడుతున్నాడు, ఏందా నువ్వు ఇల్లు ఉడుతున్నావు ఏం మాట్లాడు. అమ్మాయి చెబుతుంది, పెళ్ళప్పుడు మొత్తం ఈయన చేస్తాడని చెప్పారు పాస్టర్ గారు మా వాళ్ళందరూ అను. ఆయన అంటాడు, మా వాళ్ళు కూడా అదే చెప్పారు, మొత్తం ఆ అమ్మాయి చేసిద్దని. అంటే ఇప్పుడు ఎవరు చేస్తున్నారు? అసలు పెళ్ళోడు కూడా భలే చెప్తాడు అటు ఇటు కలిపి. అలా అయిపోయింది. అబ్రహాము ఇంటిలో మూడు వందల పద్దెనిమిది మంది ఉన్నారు రోజు భోజనం చేసేవాళ్ళు. వాళ్ళకి టిఫిన్లు, బాస్లు, గీర్మెటాలు మూడు పూట్ల భోజనమే. యుద్ధము చేసిన వాడు మూడు వందల పద్దెనిమిది మంది ఉన్నారు. ఇంకా పశువుల కాపర్లు చాలా మంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా అబ్రహాము విశ్వాసులకు తండ్రే కదండి ఆయన. అందరూ తండ్రి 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 అని పిలిచేవాడే, ఎలియాజరు పిలిచేవాడే, మూడు వందల పద్దెనిమిది మంది పిలిచేవాళ్లే, గొర్రెలు మేకలు గాడిదలు కాసుకునేవాళ్ళు తండ్రి అని పిలిచేవాళ్లే. పాప శారం ఇంతమందికి ఎట్ట వండి పెట్టిందంటారు అయ్యగారు? మహానుభావురాలు రోజు వెయ్యి మందికి అన్నం వండి పెట్టిందంటే నలుగురు పెట్టాలంటే చాలా కష్టమైపోతుంది కదమ్మా. మీరు మంచోళ్ళు, మీరు ఎట్టయినా క్యాటరింగ్ ఇస్తారు. ఆ రోజులు లేదు కదా, ఏమన్నా క్యాటరింగ్ అంటారు. ఏం చేస్తే కుకింగ్ పేరాలి, క్యాటరింగ్ బూటరింగ్ ఏదో చెప్పాలి. ఆ రోజు లేవు, వండటమే. మా మూడు చేపలు వచ్చారు, ఏం సంగతి అంటే మెత్తన పిండితో వండమన్నారు చపాతీలు. మెత్తని పిండి వచ్చి నువ్వు దంచు అని అల్లా శారమ్మ తయారు తెచ్చిపెట్టింది, మీ బాబు గారు ఇంటికాడ తెచ్చిపెట్టినాం అని అల్లా మెత్తని పిండి అంట. మంచి దాన్ని తీసుకొని ముక్క అర్జెంటుగా అర్జెంటుగా అన్నాడు. మహాపాస్టు తయారు చేసిందండి ఆమె. ఇవాళ ఎవరైనా ముగ్గురు వస్తున్నారు ఇంటికాడంటే నా వల్ల కాదు కానీ ఎక్కడున్నా ఎక్కడున్నా నరసరావుపేటలో ఉన్నా, ఆ బిలాలు పోయి మూడు బిర్యానీ తీసుకోనరా, పనికి మళ్ళీ ఇప్పుడు వస్తున్నా, నా బాధ లేదా.
బిలాల్.
ఇంకే ఇంకెక్కడ ఉన్నావు అనుకో, ఒంగోలు ఉన్నా, ఆ ఈగల రెస్టారెంట్లో తీసుకోను, ఈగల వాళ్ళకు ఉన్నాయి కదా తీసుకుంటా.
ఆ టిఫిన్ ఆ పద్మనాభ వాట్ల దగ్గర మన సాంబార్ ఇడ్లీ తింటారు, సాంబార్ ఎక్కువ ఇడ్లీ పోసుకోని రా, పేపర్ పేపర్ చట్నీ మనం ఆడేస్తాం. అంత పిసినారితనం పాపం రెడీ రెడీ చేసింది. అంటే ఇంతమంది అబ్రహామును తండ్రి తండ్రి పిలుస్తారని విశ్వాసులకు తండ్రి అనే ఉంది, అందరూ తండ్రి అనేవాళ్లే. కానీ అబ్రహాము తన యావదాస్తిని ఎవరికి ఇచ్చాడు?
ఇస్సాకు.
మరి మిగతా వాళ్ళ తండ్రి అన్న వాళ్ళ సంగతి ఏంది?
ఏ
వాళ్ళందరూ బహుమానాలు ఇచ్చాడట. తెలుసుగా మన పెళ్లికి బహుమానాలు ఇస్తాం కదా, అలా అందరికి బహుమానాలు ఇచ్చాడు. కానీ యావదాస్తిని ఎవరికి ఇచ్చాడు?
కుమారుడు.
కుమారుడైన ఇస్సాకుకు ఇచ్చాడు. కారణం ఏంటంటే దేవుడు అంటాడు, అబ్బాయి నువ్వు ఎన్ని సెంటర్లు పెట్టినా మాకు ఉపయోగం లేదు. ఇస్మాయిల్ ఉన్నాడు కంటే ఇస్మాయిల్ నీకు లెక్క నాకు లెక్క కాదు. పేట పేట అంటే రెండు పేటేనా?
నర్సరావుపేట చెప్పలేదు.
నేను ఇచ్చింది నరసరావుపేట జిల్లా అని, నువ్వు చిలకలూరుపేటలో ఇస్మాయిల్ కానీ అది కూడా జిల్లా అంటే ఎట్ట కుదిరింది? కనుక అది క్యాన్సిల్, ఇస్సాకే నీ వాగ్దాన పుత్రుడు అని. కనుక దేవుని లెక్కలో ఉన్న ఇస్సాకుకే అబ్రహాము లోబడి తన యావదాస్తిని ఇచ్చాడట. అంటే అందరూ తండ్రి అని పిలిచినంత మాత్రమేమో రక్తం పంచుకు పుట్టిన వాగ్దాన పుత్రుడే వారసుడు.
ఆమేన్.
ఆమేన్ చెప్పండి గట్టిగా.
ఆమేన్.
మీకు మిమ్మల్ని ఒక మాట అడుగుతాను, ముగిద్దామండి. కొంచెం తిని వచ్చిన వాళ్ళేమో హుషారుగా ఉన్నారు, కొంచెం ఖాళీగా వచ్చిన వాళ్ళేమో దేవుడు భూమి ఎక్కువ తిందామని వచ్చిన వాళ్ళేమో నీరసంగా ఉన్నారు. తప్పేం కాదు, రెండు మంచిగా. ఉపవాసం ఉండేవాడు తిన్నాడు, ఉపవాసం ఉంటున్నాడు, తిననోడు ఉపవాసం ఉంటున్నాడు, అందరూ మంచి పిల్లలు. ఒక మాట, దేవుని పిల్లలు దేవుని బిడ్డలు మాత్రం ఒకసారి చేతులు ఎత్తి హల్లెలూయా అని చెప్పండి.
హల్లెలూయా.
సైతాన్ని బిడ్డలు ఒకసారి హల్లెలూయా చెప్పండి. ఏంది నేనే ఏమిటి నేనేం తప్పన్నానా? ఇప్పుడు దేవుని బిడ్డలు ఎవరో, రక్తం పంచుకు పుట్టిన బిడ్డలు ఎవరో అంటే అబ్రహాం ఇంటిలో ఉన్న వాళ్ళందరూ రక్తం.